మరి సన్మానము, మెమంటోను అందజేయడం జరుగుతుంది.
బహూకరించడం జరుగుతూ ఉంది.
మెమంటోను అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ నాగలక్ష్మి, B.Ed student.
గారు శాలువాతో మరియు గిఫ్ట్ బహూకరించాల్సిందిగా కోరుతున్నాం.
Students list.
ZPHS boys high school. వ్యాసరచన చాలా మనమంతా చెప్పిన విషయాలని ఈ అమ్మాయి అందులో వ్యాసరచనలో తెలియజేసింది. ఈ అమ్మాయి చేసింది ఏ విధంగా తెలియజేసినందుకు ఈ సభా వేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ విధంగా దిగుతా ఉన్నారు, సేఫ్టీ ఏ విధంగా తీసుకుంటున్నారో తెలియజేసినందుకు ఈ సభా వేదిక నుంచి నగేష్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
ఆరోగ్యం ఎప్పుడు యాక్టివ్ ఉంటారు ఎప్పుడు.
గారి చేత బహుమతులు ఇవ్వడం జరిగినది. అలాగే వివిధ కేటగిరీలో ప్రయాణం చేస్తున్న, వివిధ రంగాల్లో పనిచేస్తున్న మహిళా సోదరులను కూడా ఈ సభా వేదిక నుంచి సత్కరించడం జరిగినది ఎమ్మెల్యే గారు. మరి ఈ సభను ఉద్దేశించి తెలియజేస్తారు.
రోజు ఆర్టీసీ కింద ఎలక్షన్ కంటే ముందు ఏదైతే ఉన్నాను, ఉన్నాను, ఉన్నాను. కింద ఎలక్షన్ కంటే ముందు ఏదైతే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ప్రకారం ఉచిత బస్సు అని స్కీమ్ ఏదైతే మొదలుపెట్టిండో మహిళల కోసం, ఆ స్కీమ్ ప్రకారం ప్రభుత్వం వచ్చిన రెండే రోజులో ప్రమాణ స్వీకారం చేసిన గంటకే మహిళల కోసం, మా అక్క చెల్లెల కోసం ఈ యొక్క పథకం మొదలుపెట్టడం జరిగింది. ఆ పథకం మొదలుపెట్టిన 45 గంటల్లో బస్సులో మహిళల కోసం ఉచిత బస్సు మొదలుపెట్టడం జరిగింది. వాస్తవమా కాదా అని మహిళలే ఒకసారి ఆలోచించాలి. ఈ యొక్క మహిళల కోసం ఎన్నో స్కీములు, మహాలక్ష్మి స్కీమ్ పథకం కింద సిలిండర్ కానీ, రేషన్ కార్డులు కానీ, మన ప్రభుత్వం ఏదైతే మహిళలు బాగుంటే మనం బాగుంటామనే విధంగా పనిచేస్తున్న సందర్భంలో ఈరోజు సంవత్సరం తర్వాత ఈరోజు ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్లో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో సంబరాలు చేసుకోవడం చెప్పడం జరిగింది. ఈరోజు డిపోలో చేసుకోవడం జరుగుతుంది. మా అక్క చెల్లెలు మాట్లాడుతూ ఈ యొక్క స్కీమ్ చాలా అద్భుతంగా ఉంది, మేము వాడుకుంటున్నాం, మేము ఆ స్కీమ్ ప్రకారం మేము డబ్బులు మిగిలించుకొని వివిధ రంగాల్లో మేము రాణిస్తున్నామని చెప్పడం జరిగింది. మా చెల్లెళ్ళు చాలా సంతోషం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం నరలో ఆర్టీసీకి రాష్ట్రం మొత్తం చెల్లించిన పన్ను 6,680 కోట్లు. అంటే మా అక్క చెల్లెలు బాగుంటే చాలు అనే విధంగా ప్రభుత్వం మీద భారం పడ్డా సరే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సుమారు 6,700 కోట్లు అంటే ఈ యొక్క రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా అయినా మహిళలు బాగుండాలనే విధంగా మనం ఈరోజు ఆలోచించి ఈ పథకం తీసుకురావడం జరిగింది. మన నాగర్ కర్నూలు గురించి ఆలోచిస్తే సుమారు 7,200 కోట్లు కదా, 7,200 కోట్ల వరకు మన కేవలం నాగర్ కర్నూలు నియోజకవర్గంలోనే మనము ఆర్టీసీకి చెల్లించడం జరిగింది. ఇట్లా ఎన్నో పథకాలు మహిళల కోసం. మొన్ననే ఏపీఎంలు తెలుసు ఎంత మంచి ప్రోగ్రామ్ చేసినామో. ఏం ప్రోగ్రామ్ చేసినాం తల్లి, మీరు చెప్పండి ఒకసారి. మహిళా సంబరాలు. ఆ విజయోత్సవంలో మీకు తెలుసు ఎంతమంది లబ్ధి చెందినో మీ ఏపీఎంలు. ఇదే విధంగా కొన్ని కొన్ని మన దగ్గర ఇంకా ఈవీలు రానట్టుంది. మహిళా సంఘాలకు బస్సులు ఇస్తే ఆ బస్సులకు పన్ను చెల్లించి సంపాదించుకోవచ్చు. పెట్రోల్ బంకులు, సోలార్, ఇటువంటివి ఎన్నో పథకాలు మహిళల కోసం ఆలోచిస్తున్నాం. కాబట్టి మహిళలు కూడా మీరు మాకు ఆశీర్వదించి, రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించి ఈ ప్రభుత్వం ఎల్లప్పుడూ ఇలానే ఉండాలి అని మీరు ఆశీర్వదిస్తే తప్పకుండా మంచి పనులు చేసి మా అక్క చెల్లెలు బాగుండాలి. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, సన్నబియ్యం, రేషన్ కార్డులు, అతి త్వరలో రేషన్ కార్డుల ప్రోగ్రాం కూడా చేసుకోమని చెప్పడం జరిగింది. ఎవరికైనా రేషన్ కార్డులు లేకపోతే కూడా తప్పకుండా మీరు వెళ్ళి తొందరగా రేషన్ కార్డులు చేసుకొని అతి త్వరలో రేషన్ కార్డు సంబంధించి పంపిణీ జరుగుతుంది. అవి కూడా సంబరాలాగా చేసుకునే విధంగా మేము ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి మహిళల గురించి ఇంత ఆలోచిస్తుంది.
ఇంకొక మొన్న ఎన్నో వీడియో చూసిన, ఒక 5-6 మంది మహిళలు బస్సులో వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి కోటి దగ్గరికి వెళ్ళి బట్టలు గాజులు కొనుక్కొచ్చి వాళ్ళ ఊర్లో అమ్ముకొని ఆ విధంగా ఆదాయం పొందుతున్నారు. ఇంత మంచిగా మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. మీరు కూడా ఇదే విధంగా ఎల్లప్పుడూ కూడా బాగుపడాలి. మొన్న ఒక తల్లి మహిళా శక్తి మహిళా సంబరాల్లో ఒక తల్లి చెప్పడం జరిగింది, నాగమణి అని. ఆమె బయటికి రాండి, మహిళలు బయటికి రాండి, మీరు భయపడితే కష్టం అవుతుంది, మీరు రాండి బయటికి. ఒక మహిళ కోటీశ్వరాలు ఏంటంటే ఎంత సంతోషంగా ఉంటుంది, దేశం మొత్తం బాగుపడుతుంది, దేశం మొత్తం కూడా ఆదరిస్తారని చెప్పి విధంగా మాట్లాడింది. కాబట్టి మీరు అందరూ ఆ మహిళలు భయపడకుండా, ఆ తల్లి బీఈడీ చదువుతుంది, మాట్లాడలేకపోతుంది, సిగ్గుపడుతుంది. రేపు పొద్దున రాబోయే ఫ్యూచర్లో మీరు క్లాస్లో టీచింగ్ చేయాలంటే మాట్లాడాలి తల్లి, మీరు భయపడొద్దు. భయపడితే ఎప్పుడైనా మహిళలు భయపడితే అణిగివేస్తారు. కాబట్టి మీరు బయటికి రావాలి, ధైర్యంగా ఉండాలి. దానికి మేము సహకరిస్తాం. మేము తప్పకుండా మీకు ఎటువంటి సమస్యలను తీర్చే విధంగా మేము మా ప్రభుత్వం పనిచేస్తుంది, మేము పనిచేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ బయటికి రండి, మీరు మహిళలు బాగుపడండి, సొంత సొంత పనులు చేసుకోండి, సొంతగా బాగుపడండి, సొంతంగా లక్షాధికారు కోటీశ్వరులు కావాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్టీసీ వాళ్లకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నా. అదేవిధంగా ఆర్టీసీ మీరు.